శివుడి మెడలో ఉన్న పుర్రెలమాలలో పార్వతీదేవి అవతారం చాలించిన ప్రతిసారి ఒక్కొక్క పుర్రె పెరుగుతూ ఉంటుంది. శివుడికి చావు పుట్టుకలు లేకపోవటం వల్ల అమరుడుగా ఉంటాడు. ఆ అమరత్వ రహస్యాన్ని తనకు కూడా చెప్పమని పార్వతీదేవి శివుడిని అడుగుతుంది. పార్వతీదేవికి ఆ రహస్యాన్ని చెప్పేటప్పుడు ఎవ్వరూ వినకూడదని శివుడు అందుకు సరైన ప్రదేశం గురించి అన్వేషించి అమర్నాథ్ గుహని అందుకు తగిన స్థలముగా నిర్ణయించుకుంటాడు. పార్వతీదేవిని తీసుకొని అమర్నాథ్కి బయలుదేరుతాడు. పార్వతీదేవి తప్ప ఆ రహస్యాన్ని ఎవ్వరూ వినకూడదని తమతో పాటు వచ్చిన నందీశ్వరుణ్ణి పహల్గాంలో వదిలేస్తాడు. తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళాక శిరసును ఉన్న చంద్రుని కూడా చందని వాళ్ళలో విడిచిపెడతాడు. అలాగే ఇంకొంచెం దూరం వెళ్ళాక శేష్నాగ్ సరస్సులో మెడలో ఉన్న పామును కూడా వదిలేస్తాడు. అలాగే ఇంకొంచెం దూరం వెళ్ళాక మహాగుణ పర్వతం వద్ద వినాయకుణ్ణి, ఇంకొంచెం దూరం వెళ్ళాక పంచరణి వద్ద పంచభూతాలను కూడా వదిలేసి పార్వతీదేవితో పాటు గుహ వద్దకు చేరుకుంటాడు. ఆ గుహలోని ఏ జీవి కూడా ఈ రహస్యాన్ని వినకూడదని శివుడు తన మూడో నేత్రంతో ఆ ప్రదేశాన్ని దహించి వేస్తాడు. కానీ ఆ సమయంలో జింక చర్మం కింద పొదగడానికి సిద్ధంగా ఉన్న రెండు పామురం గుడ్లు కాలిపోకుండా ఉండిపోతాయి. శివుడు పార్వతీదేవికి అమరత్వ రహస్యాన్ని చెప్తున్నప్పుడు ఆ రెండు గుడ్లలోంచి జన్మించిన రెండు పావురం పిల్లలు ఆ రహస్యాన్ని వినేస్తాయి. చావు పుట్టుకల రహస్యాన్ని వినటం వల్ల వాటికి అమరత్వం సిద్ధిస్తుంది. అది గమనించిన శివుడు వాటిని శాశ్వతంగా ఆ గుహలోనే ఉండమని, అమర్నాథ్కి వచ్చే భక్తులకు ఆ పావురాళ్ల రూపంలోనే శివపార్వతులు దర్శనమిస్తారని వాటికి వరమిస్తాడు. ఇప్పటికి కూడా అమర్నాథ్ వెళ్ళే వారికి ఆ పావురాళ్ళు దర్శనమిస్తాయి. అమర్నాథ్ కథలో ఇంకో సూక్ష్మార్థం కూడా ఉందని చెప్తారు. అమర్నాథ్ వెళ్ళిన వాళ్ళు పెహల్గాములో శివుడు నందీశ్వరుని వదిలిన దగ్గర నంది బొమ్మలను దానమిస్తారు. నందీశ్వరుడు శివుడి వాహనం. దానికి అర్థం వాహనాల మీద వ్యామోహాన్ని విడిచిపెట్టాలని. అలాగే శేష్నాగ్ దగ్గర పాము పడగలను దానమిస్తారు. పాము శివుడికి ఆభరణం, ఆభరణాల మీద వ్యామోహాన్ని విడిచిపెట్టమని. వినాయకుడిని వదిలిన చోట వినాయకుడి బొమ్మలను దానమిస్తారు. అలాగే కొంత వయసు వచ్చిన తర్వాత పిల్లల మీద కూడా వ్యామోహాన్ని విడిచిపెట్టాలి. వాళ్ళ జీవితాన్ని వాళ్ళని జీవించనివ్వాలి. పంచభూతాలను విడిచిపెట్టిన చోట మనలోని కోపం, ద్వేషం ఇలాంటి వాటిని వదిలిపెట్టాలి. శివుడు అన్నిటినీ విడిచిపెట్టాడు, కానీ భార్య చేతిని మాత్రం విడిచిపెట్టలేదు. అది భార్యాభర్తల బంధం. ఎప్పటికీ శాశ్వతమైన బంధం ఏదైనా ఉంది అంటే అది భార్యాభర్తల బంధం. Please subscribe my channel. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేసి, లైక్ చేసి, ఓం నమః శివాయ అని ఒక కామెంట్ చేయండి.